ఇటీవల అక్కినేని ఇంట్లో పెళ్లి సంబరాలు అంబరాన్నంటాయి. ముందుగా నాగచైతన్య శోభితల వివాహం అట్టహాసంగా జరగ్గా, ఆ తర్వాత అఖిల్ జైనబ్ల వివాహం కూడా గ్రాండ్గానే నిర్వహించారు. ఇప్పుడు ఈ రెండు జంటలు ఎంతో సంతోషంగా వైవాహిక జీవితాన్ని గడుపుతున్నాయి. అయితే తాజాగా వీరికి సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ముఖ్యంగా అఖిల్ భార్య జైనబ్ శోభిత నాగచైతన్య కంటే పెద్దదని ఓ వార్త నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. అవును, మీరు విన్నది నిజమే. జైనబ్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన ముప్పై తొమ్మిదవ వసంతంలోకి అడుగుపెట్టగా, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన ఆమెకు నలభై ఏళ్ళు పూర్తయ్యాయట. ఇక నాగచైతన్య బర్త్డే డేట్ విషయానికి వస్తే ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరున జన్మించాడు. ఇప్పుడు అతనికి ముప్పై ఎనిమిదేళ్ళు మాత్రమే. ఇక శోభిత విషయానికి వస్తే ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండు మే ముప్పై ఒకటిన జన్మించింది. అంటే ఆమె వయసు ముప్పై మూడు ఏళ్ళు. అంటే వీరిద్దరికన్నా కూడా జైనబ్ చాలా పెద్దదే.